హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో విద్యా దృక్పథాలు భాగంగా Hunter Commission 1882 దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకొని రావడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరం కూడా మ్యూచువల్ చదువుకోవడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ఈ హంటర్ కమిషన్ సంబంధించినటువంటి పూర్తి అవగాహన అయితే రావడం అయితే జరుగుతుంది. చివరిలో నేను దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ MCQs కూడా నేను డిస్కస్ చేయడం అయితే జరిగిందనమాట. ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు ఒక లైక్ చేస్తే నాకు ఎంతో బూస్టింగ్గా ఉండి ఇంకా కొత్త కొత్త వీడియోస్ కూడా తీసుకురావడానికి అయితే నాకు వీలవుతుందన్నమాట. సో ఇక్కడ ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం అయితే నేను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంప్లీట్గా టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా సైకాలజీ పిఐకి సంబంధించిన వీడియోస్ కూడా చేయడం జరిగింది, చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనం హంటర్ కమిషన్. ఇది మనం PIE అంటే విద్యా దృక్పథాలలో భాగంగా మనం చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకి DSCలో మనకి ఉపయోగపడడం జరుగుతుంది. ఇది ఏపీ అదేవిధంగా టిఎస్ ఇద్దరికి కూడా ఉపయోగంగా ఉంటుందన్నమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది హంటర్ కమిషన్ 1882లో ఇది ఏర్పడడం జరుగుతుంది, హంటర్ కమిషన్. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీని నేపథ్యం ఒకసారి చూద్దాం. హంటర్ కమిషన్ నేపథ్యం, ఇది ఏర్పాటు వచ్చేసి మనకి 1854 వుడ్స్ నివేదిక సిఫార్సుల అమలును సమీక్షించడానికి 1882లో ఫిబ్రవరి 3న, ఇది కొన్ని బుక్స్లలో అంటే అకాడమిక్ బుక్స్లలో మనకి 8 అని కూడా ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అప్పటి గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ స్థానిక సంస్థల పితామహుడిగా మనం పిలవడం జరుగుతుంది, లార్డ్ రిప్పన్. సో ఈ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షుడు హంటర్. సో అధ్యక్షుడు వచ్చేసి సర్ విలియం విల్సన్ హంటర్, అందుకే దీనిని హంటర్ కమిషన్ అని అనడం జరుగుతుంది. సో ఆయన పేరు హంటర్ కాబట్టి దీన్ని హంటర్ కమిషన్ అని అనడం జరిగింది. సో ఇక్కడ ప్రత్యేకత చూసినట్లయితే ఇది భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి భారతీయ విద్యా కమిషన్. ఇందులో 20 మంది సభ్యులు ఉండగా అందులో 7 భారతీయులు. మొత్తం ఎంత? 20 మంది టోటల్. అందులో భారతీయులు ఎంత? 7 ఓన్లీ భారతీయులు. బ్రిటిషర్స్ ఎంత? 13 మంది. సో టోటల్గా 20 మంది ఈ కమిషన్లో ఉండడం జరిగింది. దానికి అధ్యక్షుడు అంటే హంటర్.
సో ఇక్కడ ప్రధాన సిఫార్సులు కనుక మనం చూసినట్లయితే ప్రాథమిక విద్య బాధ్యతను కొత్తగా ఏర్పడిన జిల్లా బోర్డులు మరియు మున్సిపాలిటీలకు అప్పగించాలని సూచించింది. ప్రాథమిక విద్యను ఎవరికి అప్పగించాలని సూచించిందండి? లోకల్ బాడీస్కి, మున్సిపాలిటీలకు, జిల్లా బోర్డులకు ఇవ్వాలని సూచించింది. బోధన మాధ్యమం ఏ విధంగా ఉండాలని చెప్పిందంటే ప్రాథమిక విద్య పూర్తిగా స్థానిక భాషలో ఉండాలని స్పష్టం చేసింది. సో ఉన్నత విద్య గురించి ఏమని చెప్పిందంటే ఉన్నత పాఠశాలలో రెండు రకాల విద్యా కోర్సులు ఉండాలని సూచించింది. సో ఒక కోర్సు, ఏ కోర్సు వచ్చేసి విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం, బి కోర్సు వచ్చేసి వృత్తి మరియు వ్యాపార రంగం కోసం. సో ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. స్త్రీ విద్య ఏ విధంగా ఉండాలని చెప్పిందంటే బాలికల విద్య కోసం ప్రత్యేక నిధులు, హాస్టల్ సౌకర్యాలు మరియు మహిళా ఉపాధ్యాయుల నియామకాన్ని ప్రోత్సహించింది. స్త్రీ విద్య కోసం మహిళల్ని రిక్రూట్ చేసుకోవాలి, హాస్టల్స్ ఉండాలి, మహిళా ఉపాధ్యాయుల్ని తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ స్కూల్స్కి ప్రత్యేక నిధులు కూడా కేటాయించాలి బాలికల కోసం అనేది చెప్పడం జరిగింది. ముస్లిం విద్య ఏమని చెప్పిందంటే వెనుకబడిన ముస్లిం వర్గాల విద్య కోసం ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరింది. సో ఉన్నతంగా అంటే ప్రైమరీ లెవెల్లోనేమో స్థానిక భాష అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించాలంటే ఆంగ్లంలోనే చదువుకోవాలని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్లయితే పంజాబ్ విశ్వవిద్యాలయం 1882 మరియు అలహాబాద్ విశ్వవిద్యాలయం 1887 స్థాపనకు ఈ కమిషన్ సిఫార్సులు దోహదపడ్డాయని చెప్పవచ్చు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రైవేటు యాజమాన్యంలో విద్యా సంస్థల స్థాపన కూడా జరిగింది ఇక్కడి నుంచే, హంటర్ కమిషన్ నుంచే. సో దీనికి సంబంధించిన ముఖ్యమైన MCQs వాటికి సంబంధించిన వివరణ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మొదటిది మనం చూసినట్లయితే జాబితా ఏ, జాబితా బి అని ఇక్కడ జతపరచడము ఉండడం జరిగిందనమాట. సో ఈ ఒక్క క్వశ్చన్ కనుక మీరు చేసినట్లయితే ఒక 5-6 క్వశ్చన్ల బిట్స్ ఇందులో మీకు రావడం అయితే జరుగుతుంది. కేర్ఫుల్గా వినండి, తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే కమిషన్ ఏర్పాటు చేసిన వారు, కమిషన్ అధ్యక్షులు, సభ్యులలోని భారతీయుల సంఖ్య, మొత్తం సభ్యుల సంఖ్య. సో ఇది మనకి ఈజీనే, ఒకసారి మనం గుర్తుపట్టే ప్రయత్నం చేద్దాం. కమిషన్ ఏర్పాటు చేసిన వారు ఎవరంటే లార్డ్ రిప్పన్. కమిషన్ అధ్యక్షులు ఎవరంటే విలియం హంటర్. భారతీయుల సంఖ్య ఎంత అంటే 7, మొత్తం సభ్యులు అంటే 20. సో ఇక్కడ చూడండి, ఒక ఏ 2, బి 1, సి 4, డి 3. సో 2 1 4 3, 2 1 2 1 4 3. సో ఇది దీనికి సంబంధించిన ఆన్సర్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇది కూడా జతపరచమే, జాబితా ఏ, జాబితా బి. సో ఇక్కడ ఏ క్వశ్చన్ చూసినట్లయితే ప్రాథమిక విద్యా బాధ్యత, బి ప్రాథమిక విద్యా బోధనా భాష, సి ఉన్నత విద్యా బోధనా భాష, డి కమిషన్ పరిధిలోకి రానిది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలిసింది పెడదాం ఫస్ట్, కమిషన్ పరిధిలోకి రానిది ఇది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఉన్నత విద్యా బోధనా భాష ఏ విధంగా ఉండాలి? ఆంగ్లంలో ఉండాలి. అదేవిధంగా ప్రాథమిక విద్యా బాధ్యత ఎవరిది? జిల్లా బోర్డు, మున్సిపాలిటీలు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ప్రాథమిక విద్యా బోధన భాష ఏంటిది? మాతృభాష. సో ఇక్కడ మనం గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఏ అనేది 3, బి అనేది 4, సి అనేది 1, డి అనేది 2. 3 4 1 2, 3 4 1 2, 3 4 1 2 సరైన సమాధానం. నెక్స్ట్ మనం చూసినట్లయితే జాబితా బి, జాబితా ఏ, జాబితా బి. సో ఇక్కడ చూసినట్లయితే ఏ కోర్సు, బి కోర్సు, వాణిజ్య వ్యాపారాల విద్య, వర్సిటీ ప్రవేశం కోసం విద్య. సో ఇందులో మనం ఫస్ట్ తెలిసినవి పెడదాం. ఏ కోర్సు, బి కోర్సు అంత కన్ఫ్యూజ్గా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూద్దాము. యూనివర్సిటీ ప్రవేశం కోసం అనేది సాయుధ దళాల శిక్షణ కోసం. సో వ్యాపారం అనేది టెక్నికల్ మరియు వొకేషనల్ శిక్షణ. ఏ కోర్సు ఏ కోర్సులో భాగం, బి కోర్సు బి కోర్సులో భాగం. అంటే ఇక్కడ మనం గుర్తించింది ఏ విధంగా ఉందంటే ఏ 4, బి 3, సి 1 2, 4 3 1 2. సో ఇక్కడ ఏముందండి 4, ఇది లాస్ట్ ఇది కూడా కరెక్టే. సో ఈ బి అనేది 1 అండి, బి అనేది 1, బి కోర్స్ అనేది సారీ బి కోర్స్ అనేది ఇటండి. వాణిజ్య వ్యాపారం అనేది బి కోర్సులో భాగం, అంటే C3 వస్తుంది, C3 B1. So ఇక్కడ చూడండి ఒకసారి కన్ఫ్యూజ్ అయినాను, ఒకసారి చూడండి. వాణిజ్య వ్యాపారాల కోసం అనేది ఏదండి? బి. ఏ కోర్స్ ఏంది? వర్సిటీల ప్రవేశం కోసం ఏ కోర్సు ఉన్నది, వ్యాపారాల కోసం టెక్నికల్ మరియు వొకేషనల్ కోసం బి కోర్స్ అనేది ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకి క్వశ్చన్లో వాణిజ్య వ్యాపారం అని అన్నాడు కాబట్టి ఇక్కడ వొకేషనల్ టెక్నికల్ శిక్షణ అనేది మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఇది 3, ఇది 1. సో ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే జాబితా ఏ, జాబితా బి. సో ఇక్కడ ఏ శ్రీ విద్య, బి ముస్లిం విద్య, సి స్వదేశీ పాఠశాలలు, డి పేద విద్యార్థులు. సో ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీ విద్య, ముస్లిం విద్య, స్వదేశీ పాఠశాలలు, పేద విద్యార్థులు. ఫస్ట్ మనం తెలిసింది పెడదాం. పేద విద్యార్థులు అనేది ఇక్కడ చూద్దాం, స్కాలర్షిప్లు. శ్రీ విద్య అనేది ఏంటంటే మనకి వారికి నియామకం చేయాలి, హాస్టల్స్ పెట్టాలనేది ఉంది. అదేవిధంగా స్వదేశీ పాఠశాలలు అంటే ప్రభుత్వ గుర్తింపు, ముస్లిం విద్య అంటే ప్రత్యేక నిధులు, ముస్లిం విద్యకి నిధులు ఇచ్చి ప్రోత్సహించాలన్నది. ఇదేమో ప్రభుత్వ గుర్తింపు మరియు సహాయం అని ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే నేనేం పెట్టానంటే ఏ 2, బి 3, సి 4, 1, డి 1, 2 3 4 1, 2 3 4 1. ఇక్కడ చూడండి 2 3 4 1. సో చూడొచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే జాబితా ఏ, జాబితా బి. సో ఇక్కడ చూసినట్లయితే విశ్వవిద్యాలయ సంస్థల గురించి, సంవత్సరాల స్థాపిత గురించి ఉండడం జరిగింది. పంజాబ్ విశ్వవిద్యాలయం, అలహాబాద్ విశ్వవిద్యాలయం, హంటర్ కమిషన్ నియామకం, వుడ్స్ నివేదిక సమీకరణ, వుడ్స్ నివేదిక సమీకరణ. సో ఇక్కడ మనం చూసినట్లయితే పంజాబ్ విశ్వవిద్యాలయం వచ్చి మనకి 1882, అలహాబాద్ విశ్వవిద్యాలయం వచ్చేసి 1887. సో ఈ రెండు విశ్వవిద్యాలయాలు కూడా Hunter Commission సిఫార్సు మేరకు రావడం జరిగిందని మనం చదువుకున్నాం. హంటర్ కమిషన్ నియామకం ఎప్పుడంటే 1882 ఫిబ్రవరి 3 అని చెప్పుకున్నాం. దీన్ని 8 అనే తేదీ కూడా ఉంటుంది, చూసుకోమని చెప్పుకున్నాం. వుడ్స్ నివేదిక వచ్చేసి మనకి 1854. సో ఈ విధంగా మనం ఒకసారి గుర్తించినట్లయితే ఏ అనేది ఎక్కడ పెట్టాం? ఏ అనేది 2, బి అనేది 3, సి అనేది 4, ఆటోమేటిక్గా ఇది 1, 2 3 4 1, 2 3 4 1. సో ఇక్కడ చూడండి 2 3 4 1. సో ఇది హంటర్ కమిషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి, నేనైతే వాటికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగవచ్చు. సో నేనైతే వాటికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఇదంతా విన్నాం కదా, నేను దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ ఇస్తానండి, మీరు చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మీకు ఆ ఆన్సర్ తెలియకపోతే వీడియోని కంప్లీట్గా మీరు మళ్ళొకసారి చూసినట్లయితే ఆ ఆన్సర్ మీకు ఈ వీడియోలోనే దొరకడం జరుగుతుంది. సో క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, స్థానిక సంస్థల పితామహుడి స్థానిక సంస్థల పితామహుడు అని ఎవరిని అనడం జరుగుతుంది? స్థానిక సంస్థల పితామహుడు అని ఎవరిని అనడం జరుగుతుంది? క్వశ్చన్, స్థానిక సంస్థల పితామహుడు అని ఎవరిని అనడం జరుగుతుంది? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఈ వీడియోని మళ్ళీ వినండి, మీకు ఆన్సర్ అనేది దొరకడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్. సో మీకు ఇంకేమైనా వీడియోస్ చేయాలంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నన్ను అడగవచ్చు. చాలామంది కూడా ఆ కోర్స్ చేయండి, ఇది చేయండి, ఈ వాటి గురించి చెప్పండి అని అడుగుతున్నారు. నేను ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తాను. చాలామంది విద్యా దృక్పథాలు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. సైకాలజీ గురించి కూడా అడుగుతున్నారు, నేను అవి కూడా చెప్తాను. సో మీరు అందరూ శ్రద్ధగా వినండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను మీకోసం చాలా వీడియోస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్.